హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో PM kisan 17వ విడతకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ PM kisan 17వ విడతకి సంబంధించి చూసినట్లయితే ఈ యొక్క నగదు అంటే 17వ విడత 2000 రూపాయలు రైతుల ఖాతాల్లో ఎప్పుడు జమ చేస్తారు అనే వివరాలు చూసినట్లయితే జూన్ లేదా జూలై నెలల్లో ఈ యొక్క నగదు జమ చేస్తారని వార్తలు అయితే వస్తున్నాయి. ఇక జూన్ మొదటి వారంలోనే ఈ నగదు జమ చేస్తారు అని చాలామంది అంటే విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే రైతులు PM Kisan Samman నిధికి అప్లై అయితే చేసుకున్నారో, సో ఎవరికైతే ఈ యొక్క 17వ విడతకి సంబంధించి 2000 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ కావాల్సి ఉందో, సో రైతులందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసి ఉన్నారో, అలాగే ఎవరైతే PM Kisan Samman Nidhi పోర్టల్లో వాళ్ళ యొక్క భూమి యొక్క వివరాలు కంప్లీట్గా సో ఎటువంటి కరెక్షన్స్ లేకుండా, సో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అప్లోడ్ అయితే చేస్తున్నారో, సో వాళ్ళకి ఈ యొక్క నగదైతే 17వ విడతకి సంబంధించి 2000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది కేంద్ర ప్రభుత్వము. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోలేదో, సో వాళ్ళు త్వరగా మీ దగ్గరలోని మీ సేవా కేంద్రాలకి లేదా సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు అప్లై అయితే అంటే ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.